మీరు ఇచ్చేది ఎనిమిది తొమ్మిది కేజీలు బిచ్చం వేస్తా ఉన్నారా మా పిల్లలకు? మీరు మీరు ఎనిమిది కేజీలు తొమ్మిది కేజీలు ఏమన్నా దానం వేస్తా ఉన్నారా? ఇన్ని రోజుల నుంచి ఎవరిని మోసం చేద్దామని ఉన్నారు? వాడెవడు ఇస్తా ఉన్నాడంట, మీరు తీసుకుంటా ఉన్నారంట. ఎవడో కలుపుకోండి number. Hello, good afternoon అండి.
Good afternoon sir. Sir, good afternoon sir. Sir, చెప్పండి సార్.
అండి నేను మన వినుకొండలో మన స్కూల్లో ఉన్నాను. ఇక్కడ ప్రిన్సిపాల్ గారు ఉన్నారు, కేర్ టేకర్ ఉన్నారు. వీళ్ళంతా నలభై ఐదు గ్రాములు రోజుకు చికెన్ ఇస్తా ఉన్నారు అని చెప్పేసి నూట డెబ్బై మంది పిల్లలు ఉంటే ఎనిమిది కేజీల నుంచి తొమ్మిది కేజీల మధ్యలో వేస్తా ఉన్నారు.
తెలియకేం కాదు సార్, అది లేదా తెలియకేం కాదు. ఎందుకు తెలియదు ఇవన్నీ? మీరు చెప్పిన ఇంత మైన్యూట్ పాయింట్ తెలియకుండా ఉంటుందా? కావాలని చేస్తుంటారు.
ఏ ఏం చేయాలి? ఎంఏ బీడీలు చదివారు.
లేదు, లెటర్ మీరు ఇస్తారు కదా రిపోర్ట్, సస్పెండ్ చేస్తాం ఆ ప్రిన్సిపాల్ని మళ్ళీ.
ఎంతమంది పిల్లలు ఉన్నారు?
One seventy sir.
One seventy.
ఈరోజు వన్ ఫిఫ్టీ
ఇది చికెన్ ట్వైస్ ఇస్తున్నారా?
twice sir.
ఎన్ని గ్రామ్స్ ఇస్తారు?
Forty five grams.
Forty five grams. ఒకసారి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్, ఒకసారి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్. సరే, మీరు
Warden sir. Duty warden అంటే మాకు ఇయర్లీ ఒకళ్ళు ఇస్తాం సార్ టీచర్లకి.
ఇప్పుడు నూట డెబ్బై మంది పిల్లలు ఉన్నారు కదా, ఎన్ని కిలోలు తెప్పిస్తారు చికెను ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అంటే?
అవును సార్.
నూట డెబ్బై అంటే ఇప్పుడు ఫిఫ్టీ పైన ఎయిట్ ఎయిట్ టు నైన్ అట్లా తెప్పిస్తాం.
ఫార్టీ ఫైవ్కి ఎక్కువే వస్తుంది సార్, మరి నిండిపోతుంది
Eight kgs.
Eight to nine, eight K G.
Sir Sunday రోజు
ఎవరు ఎవరన్నా ఉన్నారా దీనికి మీకు
sir.
Supply tenders ఉన్నారు sir, Tenders.
Sir tenders sir.
Tenders? ఏం చదువుకున్నాను?
నేను ఎంఎస్సీ సార్.
ఎంఎస్సి చదివావా?
టీచర్లు ఎంఎస్సీ సార్, నేను MSc MSc MA B Ed.
మీరండి? Principal M S C B Ed, M A B Ed.
అవును సార్. ఇక్కడ ఉన్న వాళ్ళంతా పీజీనే సార్, టీచర్లు అంతా పీజీస్ పీజీ
తొమ్మిది కే ఎనిమిది కేలు తొమ్మిది కేలు అట్లా వస్తుంది కదా. వీడియోలు చూస్తారా? మా వీడియోలు చూస్తూ ఉంటారా?
చూస్తున్నాం సార్.
చూస్తూ ఉంటారా?
కాదండి, ఒక రోజు పెట్టినప్పుడు టూ ఎంత ఎన్ని గ్రాములు పెడతారు? పర్ డే ఎంత పెడుతున్నారు?
ఇది వినండి బాగా, ఇది పర్ క్యాపిటా, రోజుకు ఎంత ఇవ్వాలా అనేది ఇది అర్థమవుతుందండి.
అవును అవును సార్. Okay sir.
రోజుకి ఎంత ఇవ్వాలా? రెడ్ గ్రామ్ దాల్ పదహైదు గ్రాములు, ఫిఫ్త్ టు టెన్త్ పిల్లలకు ట్వంటీ గ్రామ్స్, ఇంటర్మీడియట్ పిల్లలకు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, ఆరు వందల గ్రాములు బియ్యము, ఐదు వందల గ్రాములు ఇక్కడ ఫిఫ్త్ టు టెన్త్ పిల్లలకు బియ్యం అండి రోజుకి. ఇది ఈ రోజును ఈ ఐదు వందల గ్రాములను ఏడు రోజులు క్యాలిక్యులేట్ చేస్తారా, ఒక రోజే క్యాలిక్యులేట్ చేస్తారా?
Okay sir. Sir ఏడు రోజులు ఐదు
ఏడు రోజులు క్యాలిక్యులేట్ చేస్తారా, ఒక రోజు క్యాలిక్యులేట్ చేస్తారా?
ఏడు రోజులు
వందల గ్రాముల ఒక రోజు సార్.
ఐదు వందల గ్రాములు రోజుకు
రోజు
ఈ రోజుకు
అంటే రోజుకు అంటే అది మూడున్నర కిలోనా?
రోజుకు సార్, రోజు
ఐదు ఐదు వందల గ్రాములను వారం అంతా ఇవ్వాలనా?
ఒక రోజుకే సార్ ఐదు వందల గ్రాములు పిల్లవాడికి అంతే సార్.
ఐదు వందల గ్రాములు కదా.
అవును సార్. అవును సార్.
చికెన్ ఎంత ఉందండి
forty five Grams.
Forty five grams sir.
ఒక రోజుకు?
అవును సార్.
అవును, అంతే సార్.
ఏడు రోజులకి ఇది ఏడు నలభై ఐదు గ్రాములు.
సార్ ఏడు నలభై.
సరే సార్.
మూడు వందల పదహైదు గ్రాములు మీరు ఎన్ని రోజులు ఇస్తే అన్ని భాగాలు చేయాలి దాన్ని.
బై టూ చేసాం సార్, అంటే రెండు రోజులు కాబట్టి వన్ వన్ ఫిఫ్టీ
అంటే అప్పుడు ఎంత వస్తుంది? నూట యాభై ఏడున్నర గ్రాము వస్తుంది ఒక రోజుకు. మీరు ఇచ్చేది ఎనిమిది తొమ్మిది కేజీలు బిచ్చం వేస్తా ఉన్నారా మా పిల్లలకు? మీరు ఏం చదువుకున్నారండి మీరు?
కనీసం ఇరవై ఆరు కేజీలు ఉండాలి.
సార్.
ఎందుకు మన ఎంఏ బీడీలు ఎంఎస్సీలు? కొంచెం జ్ఞానం పెట్టండి, కొంచెం తలకాయ పెట్టండి, కొంచెం దయ ఉంచి అర్థం చేసుకోండి. నలభై ఐదు గ్రాములు పర్ డే, ఏడు గ్రాములు దాన్ని టోటల్ చేయాలా?
ఎవరు ఏసు డబ్బులు ఎవరండి?
ఏడు నలభై ఐదులు మూడు వందల పదహైదు గ్రాములు. మూడు వందల పదహైదు గ్రాములు మీరు రెండు పూటలు ఇస్తే సగాన్ని కట్ చేయాలా?
ఓకే
నూట యాభై ఏడున్నర గ్రాము ఇవ్వాలా? మీరు ఎనిమిది కేజీలు తొమ్మిది కేజీలు ఏమన్నా దానం వేస్తా ఉన్నారా? ఏమండి, ఏమైందండి తెలివి? వాడెవడు ఇస్తా ఉన్నాడంట, మీరు తీసుకుంటా ఉన్నారంట. ఎవడో కలుపుకోండి నెంబరు, అటెండర్ తీసుకునే నెంబర్ కలపండి. ఎట్లా ఇస్తాడు అతను? ఇన్ని రోజుల నుంచి ఎవరిని మోసం చేద్దామని ఉన్నారు
టీచర్ మీరే కదా రైట్. ఇంకా ఎంతమంది పిల్లలకి రావాలని మీరే కదా
మీరు? మీకు మీకు సంఘాలు లేవా? మీరు డిస్కస్ చేసుకోరా? మీ మీ పెద్దోళ్ళు లేరా మీ హాస్టల్స్కు? ఎన్ని గ్రాములు ఇవ్వాలి ఒక స్టూడెంట్కి? వీడియోలు చూస్తామంటే ఏం లాభం? వీడియోలు మొత్తుకుంటానా నేను ఈ మాట. చూడండి మీరే, దాదాపు ఇరవై ఆరు ఇరవై ఏడు కేజీలు వేయాలా నూట డెబ్బై మందికి. మీరు ఎనిమిది కేజీలతో ఏడు కేజీలు వేస్తా ఉన్నారు. అర్థమైందా ఎంఎస్సి? మీరు అసలు నలభై ఐదు గ్రాములు అంటే ఒక ముక్క ఒక ముక్క ఒక రెండు ముక్కలు కూడా రావండి, రెండు ముక్కలు వస్తాయి. నలభై ఐదు గ్రాములు, నూట యాభై ఏడున్నర గ్రాముకు ఏడు ఆరు ఏడు ముక్కలు రావాలా? నిజంగా అండి దారుణం అండి, దారుణం సార్. ఏం చూస్తా ఉన్నారు? అయితే ఆ టెండర్ ఆయన ఫోన్ కలపండి.
ఏసు డబ్బులు డీడీ ఎవరు? డీడీ ఎవరండి? ఎవరండి?
అర్థమైంది సార్ మీకు? కరెక్టేనా నేను చెప్పింది?
ఏసు డబ్బులు ఈ హాస్టల్కి
మరి ఎట్లా, how can they give?
ఏమండి మీరు మీ సీనియర్ని ఏసు డబ్బులు పెడతారండి. ఎప్పుడైనా మీటింగ్ ఇప్పుడు సార్ వచ్చారు, అది ఎందుకు పెట్టా వినుకొండలోను, ఇగో ఎట్లా ఉందో చేయండి చెప్పండి. మీరు అట్లా చెప్పుకోవడం ఏముండదా? ఏసు డబ్బులు సీనియర్ మీద ఇచ్చి కళ్ళు మూసుకుని ఏదైనా తీసుకుని ఏదో సంతకాలు పెట్టుకున్నారా ఏంటి?
ఏందండి సొసైటీలో డబ్బులు ఏమో డ్రా చేసుకుంటా ఉన్నారు వాళ్ళు.
ఇరవై ఆరు కేజీలు ఉన్నదానికి ఆరు కేజీలు వండుతున్నారు. ఇరవై ఆరు కేజీలకి ఎవరి కోసం ఏం కాదు కదా.
బాధేస్తుందండి మాకు, ఏంది ఇది ఇంత దారుణంగా తయారయ్యారు? ఇట్లా తయారైతే ఎట్లా బా మీరు? వాడేం వాడు అబ్బసం ఇస్తా ఉన్నాడా? ప్రభుత్వం నుంచి డ్రా చేసుకుంటా ఉన్నాడు వాడు, చల్లగా నలభై గ్రాములు ఇచ్చి పబ్బం గడుపుకుంటా ఉన్నాడు. మీరు అమాయకంగా మీరు తీసుకుంటా ఉన్నారు. మీ తెలియని తనాన్ని వాడు వాడుకుంటా ఉన్నాడు. Hello, Good afternoon అండి.
Good afternoon sir. Sir good afternoon sir. Sir చెప్పండి
అండి నేను మన వినుకొండలో మన స్కూల్లో ఉన్నాను, ఎంజేపీఏలో.
సార్. సార్
అండి ఇక్కడ ఇక్కడ ప్రిన్సిపాల్ గారు ఉన్నారు, కేర్ టేకర్ ఉన్నారు. వీళ్ళంతా నలభై ఐదు గ్రాములు రోజుకు చికెన్ ఇస్తా ఉన్నారు అని చెప్పేసి నూట డెబ్బై మంది పిల్లలు ఉంటే ఎనిమిది కేజీల నుంచి తొమ్మిది కేజీల మధ్యలో వేస్తూ ఉన్నారు రోజు.
సార్.
వారానికి రెండు సార్లు వేస్తూ ఉన్నారు, ఎనిమిది కేజీల నుంచి తొమ్మిది కేజీల మధ్యలో. ఈ నలభై ఐదు గ్రాములు పర్ క్యాపిటల్ సెవెన్ డేస్ది మూడు వందల పదహైదు గ్రాములు రెండు భాగాలు చేస్తే నూట యాభై ఏడున్నర గ్రాము రోజుకు వస్తుంది.
సార్
అదే అడగాల టెండర్ వాళ్ళను. ఈ అది లేకుండా వాళ్ళు ఎంత పంపిస్తే అంత వేసి వీళ్ళు గమ్మున కూర్చొని ఉన్నారు. ఏంది ఇది, నాకు అర్థం కావడం లేదండి.
వారానికి రెండు సార్లు చికెన్ మీరు చెప్పిన డివైడ్ చేసి ఇవ్వాలి సార్. అది పర్ క్యాపిటల్ రోజుకి ఎంత ఉంది?
లేదండి, అది జరగడం లేదు. ఇక్కడ నలభై ఐదు గ్రాములు వేస్తూ ఉన్నారు, వీళ్ళు వేపించుకుంటా ఉన్నారు.
ఉమ్.
వీళ్ళు ఏమంటే రోజుకు నలభై ఐదు గ్రాములు ఇస్తూ ఉన్నారు సార్, మేము రోజుకు రెండు సార్లు నలభై ఐదు గ్రాములు ఒక స్టూడెంట్కు నూట డెబ్బై మంది ఉన్నారు, ఎనిమిది నుంచి తొమ్మిది కేజీల మధ్యలో వస్తుంది, ఇస్తూ ఉన్నాం అని చెప్తా ఉన్నారు.
లేదు లేదు సార్, అది రాంగ్, పొరపాటు. అది యాక్షన్ తీసుకుంటాం ఆయన పైన అయితే.
చూడండి వీళ్ళిద్దరూ
అది వారానికి అది డివైడ్ చేసి పర్ క్యాపిటల్ రోజుకి ఇంత లెక్క అవుద్ది, కానీ మీరు చెప్పినట్టు వారానికి రెండు సార్లు డివైడ్ అయ్యి మొత్తంగా ఇవ్వాలి అది చికెన్ అక్కడ.
కాదా. సరే సార్, ఏదన్నా రేట్లు అటు ఇటు ఉందంటే ఒక పది ఇరవై గ్రాములు అటు ఇటు ఉందంటే మనం కూడా ఏం అదేం అప్లికేబుల్, అది మనం కూడా కన్సిడర్ చేయొచ్చు.
ఆ, అవునండి, అవునవును అవునవును సార్, కరెక్టే.
మరీ ఏంటండి వాడు వాడు ఎంత మోసం చేస్తా ఉన్నాడు ఆ టెండర్ అతను. వీళ్ళు అడగకపోవడం తప్పు కదండి.
తెలియకేం కాదు సార్, అది లేదు కా- తెలియకేం కాదు. ఎందుకు తెలియదు ఇవన్నీ? మీరు చెప్పిన ఇంత మైన్యూట్ పాయింట్ తెలియకుండా ఉంటుందా?
ఏ ఏ ఏం చేయాలి, ఎంఏ బీడీలు చదివారు.
కావాలని చేస్తుంటారు. లేదు, లెటర్ మీరు ఇస్తారు కదా రిపోర్ట్, సస్పెండ్ చేస్తాం ఆ ప్రిన్సిపాల్ ఇమీడియట్ గా.
చూడండి దీని మీద కొంచెం గట్టిగా
Yes sir, yes sir, definite గా యాక్షన్ తీసుకుంటాను.
చూడండి. ఓకే. టెన్త్ క్లాస్ ఎంతమంది ఉన్నారు? కూర్చొని కూర్చొని చెప్పు. నైన్త్ నైన్త్ టెన్త్ పిల్లలు క్లాస్ రూమ్లోకి రండి, దీంట్లోకి రండి. నైన్త్ టెన్త్
నైన్త్.
ఆ కిటికీ కాడ ఎవరు రానికుండా చూడు. చెప్పండి ఏంది కథ, బాగానే ఉంటున్నాయా? నిజం చెప్పండి, ఎవరు లేరు కదా మీ హాస్టల్ వార్డెన్ కానీ ఎవరు లేరు ఇక్కడ. మీరు చెప్తే రెక్టిఫై చేస్తా. రుచికరంగా ఉంటాయా? అప్పుడప్పుడు కదా, అప్పుడప్పుడు బాగుండవు. చెప్పండి క్లియర్గా, మీరే చిన్నపిల్లలు కదరా, టెన్త్ క్లాస్ పిల్లలు. ఏముంది, మూడు నాలుగు నెలల నుండి జంపు జిల్లాని ఏం పని ఉందిడా కదా. మీ తమ్ముళ్ళన్నా బాగుపరిచిపోతారు కదా మీరు. మీ వార్డెన్ సార్ని సస్పెండ్ చేస్తారు రేపం ఉన్నాడు, చికెన్ తక్కువ పెడతా ఉన్నాడు, నూట యాభై ఏడున్నర గ్రాములు పెట్టాలి, ఆరు ఏడు ఎనిమిది పీసులు పెట్టాల్సింది ఒక పీసు పెడతా ఉన్నాడు. అవునా? ఆరు ఏడు ఎనిమిది పీసులు పెట్టాలి మీకు ఒకరికి ఒక పూటకు. అట్టాడితే ఒక పీసు పెడతా ఉన్నారు. ఇప్పుడే కంప్లైంట్ పెట్టినా సస్పెండ్ చేస్తారు రేపమన్నాడు. ఆయన పోతాడు ఇన్ని. ఏం కాపాడలేము ఆయన. మంచి ఆయనేనా? దోసుకుంటా అన్నాడు రా మీ కడుపులో, మీ కడుపులు కొడతా ఉన్నాడు తెలుసా? ఏం మంచి ఆయన, మీరు మంచి ఆయన అంటా ఉన్నారు. నూట యాభై ఏడున్నర గ్రాము చికెన్ పెట్టాల్సింది నలభై ఐదు గ్రాములు పెడతా ఉన్నారు మీకు. ఒక ముక్క పెడతా ఉన్నాడు, ఏడు ఎనిమిది ముక్కలు పెట్టాలా? ఎంత డబ్బులు తేడా వచ్చిందో తెలుసా మీకు? మంచి ఆయన అయితే ఏం లాభం?
అంత ఇదిగా జరుగుతూ ఉంది వ్యవహారం. ఎగ్ రోజు మార్చి రోజు ఇస్తారా? రోజు ఇస్తారా? శనివారం. సోమవారము మధ్యాహ్నము వైట్ రైస్ చికెనా? ఆదివారం మధ్యాహ్నము వైట్ రైస్ చికెనా? అలా వచ్చు. మంచిగానేనా మీ ప్రిన్సిపల్? ఆయనకు తెలియక చేస్తూ ఉన్నారా? వాళ్ళు మోసం చేస్తూ ఉన్నారు. ఈయన తింటా ఉన్నాడో నాకు తెలియడం లేదు. మొత్తానికి ఆ ఇచ్చే వాళ్ళు తక్కువ ఇస్తూ ఉన్నారు. రోజుకు నలభై ఐదు గ్రాములు చికెన్ ఇవ్వాలి మీకు. రోజుకంటే ఏడు రోజులు, ఏడు రోజులు క్యాలిక్యులేట్ చేస్తే మూడు వందల పదహైదు గ్రాములు వస్తుంది. మూడు వందల పదహైదు గ్రాములు రెండు భాగాలు చేయాలి అంటే నూట యాభై ఏడున్నర గ్రాములు. ఆయన ఏమంటున్నాడు, నలభై ఐదు గ్రాములు రోజుకి ఇస్తా ఉన్నారు, ఆదివారం నలభై ఐదు గ్రాములు, మంగళవారం రాత్రి నలభై ఐదు గ్రాములు అంటా ఉన్నారు. అది కాదు లెక్క. పర్ క్యాపిటల్ రోజు వైజ్ డివైడ్ చేస్తారు. మీ హెడ్, మీ హాస్టల్స్ హెడ్ విజయవాడకు ఫోన్ చేసి అడిగితే, లేదు ఆ ప్రిన్సిపాల్ తెలియకుండా ఎందుకు చేస్తాడు, తెలిసే చేస్తాడు, ఆయన సస్పెండ్ చేస్తా ఇమీడియట్గా అంటాం. అది కదా. ఉన్నిద్దామా పంపిద్దామా? ఉంచాలా? మీరే చెప్పాలా? మీరు చెప్తే ఉంచేది పంపించేది చెప్తా. ఆయన తెలియక చేసినాడని కొంచెం కొంచెం అమాయకంగానే ఉన్నాడు ఆయన. మంచోడేనా? ఆయనకు తెలియక జరుగుతూ ఉంది. నాకు ఆయన చూస్తే కొంచెం అమాయకులాగానే అనిపించాడు. మంచోడేనా? ఆ వార్డెన్ అటే చెప్తా ఉన్నాడు, నలభై ఐదు గ్రాములు ఇస్తా ఉన్నాం సార్ అని. వానికి అసలు తెలియలే అంటుంది. వాడు ఎట్టేటోడు? ఆయన కూడా మంచోడేనా? బాగానే ఉంటాడా మీతో? భోజనాలు ఇలా అన్నీ మెనూ ప్రకారం కరెక్ట్ వస్తున్నాయా? రైట్, అందరు హ్యాపీనా? ఉన్నిద్దామా పంపిద్దామా? మీరందరి కోరిక మేరకు ఆయన ఉంచుతా, ఓకేనా? రైట్.
సార్ చెప్పండి సార్.
ఇక్కడ పిల్లలతో అందరితో మాట్లాడినానండి. ఇది కొంచెం ఏదో ఈయనకు తెలియకనే జరిగింది. పిల్లలందరూ కూడా చాలా మంచి వాళ్ళు, ప్రిన్సిపాల్ బాగా చూసుకుంటారు సార్ అని చెప్పి ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
సార్ సార్
ఏదైనా కొంచెం వాళ్ళకు ఆ కాంట్రాక్టర్స్ ఎవరైనా వార్న్ చేసి ఇది ఏదైనా సక్రమంగా వచ్చేటట్టు చూడండి. ఇది ఫస్ట్ వార్న్ లాగా కొంచెం ఈయన కొంచెం ఈయన ఈయన గురించి బాగా చెప్పారు పిల్లలు.
తప్పకుండా సార్, అలాగే సార్ చేస్తాను. ఆల్రెడీ మా ఏజీఓని అలర్ట్ చేశాను, నేను చేస్తాను సార్, అలాగే చేస్తాను
అండి అండి ఈయనకేమి యాక్షన్ తీసుకోవద్దులేండి, మంచి ఆయన అయినా కొంచెం పిల్లలు అందరూ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మంచి వాళ్ళు సార్ బాగా చూస్తాడు మాకు అని. ఈయన కొంచెం నాకు ఈయన తెలియకనే ఇదేదో మిస్టేక్ జరిగినట్టు అనిపిస్తా ఉంది.
సార్. సార్ ఆయనకి చేత కాదు సార్, తెలియక కాదు సార్, చేత కాదు ఆయనకి. మీరు రెక్టిఫై చేయిస్తాను సార్ తప్పకుండా.
సరే, ఈయన ఆ వార్డెన్ ఉన్నాడు, వాళ్ళ గట్టిగా చెప్పి మనము ఈయన మీ ఈయన మీద ఫీడ్బ్యాక్ మంచిగా ఇచ్చారండి పిల్లలు.
తప్పకుండా సరే సార్, అలాగే సార్, అలాగే.
ఓకేనండి, ఓకే. అదే బా, నీ గురించి పిల్లలు బాగా చెప్పారు, మంచి ఆయన ప్రిన్సిపాల్ సారు బాగా చూసుకుంటారు సార్ అని. అర్థమైందా? అందుకని నేనేదో వాళ్ళ పిల్లల అభిప్రాయాన్ని నేను క్రైటీరియా తీసుకొని నీకు నేను చెప్పాను, లేకుంటే నీకు సస్పెండ్ చేస్తాను నేను. చూడండి ఎవరు ఆయన వాళ్ళు ఏమైనా అలర్ట్ చేసినారంట. ఏం బాబు ఎంఎస్సి, ఏం బాబు చూసుకోండి కొంచెం. మీ గురించి, మీ ఇద్దరి గురించి పిల్లలు బాగా చెప్పారు. ప్రిన్సిపాల్ చాలా మంచివాడు సార్, బాగా చూస్తాడని. నీ గురించి కూడా బాగా చెప్పారు పిల్లలు. కాబట్టి నేను పోతా ఉన్నా బయటికి, లేకుంటే మీరు ఇండ్లకే. అది సమస్య.